ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కవిత మళ్ళీ ఈరోజు ఆఖరి రోజు ఈడీకి సంబంధించినటువంటి విచారణలో భాగంగా కస్టడీలో ఉండాల్సిన ఆఖరి రోజు ఈరోజు తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నాలుగు. అయినా సరే ఈడీ ఏమని ఆరోపిస్తుందంటే, ఈమె కవిత గారు ఫోన్ లిక్కర్ స్కామ్కు సంబంధించిన విషయాలలో పూర్తిగా సహకరించడం లేదని చెప్పి వాళ్ళు ఈడీ సంబంధించిన అధికారులు ఎలిగేషన్ మళ్ళీ మొదలుపెట్టారు. ఆ ఎలిగేషన్ కారణంగా కవిత యొక్క రిమాండ్ గడువు అనేది మరొక పద్నాలుగు రోజులకు పెరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా ఆమె ఈమెకు ఈ ఈడీ అధికారులతో ఏ విషయాన్నైతే గత రెండు సంవత్సరాలుగా వివరిస్తుందో అదే వివరణలను పూర్తిగా ఒక నాలుగు పేజీల లేఖ రూపంలో రాసి కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఆమె అందులో కొన్ని ప్రధానమైన అంశాలను వెలికి చెప్పారు. ఏంటంటే, లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఆర్థిక లావాదేవీలలో తనకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఆమె క్లియర్గా అధికారులతో చెప్పడం జరిగిందని ఆమె నాలుగు పేజీల లేఖలో కోర్టు ముందుంచింది. లేఖను కోర్టు అనేది పరిగణలోకి తీసుకోకుండానే ఆమె గడువు మరొక పద్నాలుగు రోజులకు పెంచి ఆమెను మళ్ళీ రిమాండ్లో ఉంచడం జరిగింది.